కొంచెం దగ్గరికి. ఎంత భార్గవ్ బాలు? 80 రూపాయలు. ఏడ, కనిగిరిలోనా, సింగరాయకొండలోనా?
ఏ భార్గవ్.
ఎన్ని రోజులు హాలిడేస్?
8. 8.
హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా భార్గవ్ వచ్చిండు.
నాన్న
దాంట్లోనే ఉంచి ఆడుకుంటే బాగుండవు.
నాన్న చెప్తే. ఆ?
దాంట్లో ఉంచి.
2 మినిట్స్. ఆటో.
ఇంకో కొన్ని బర్రెలు కనరావు.
ఇంకా బర్రెలు లేవు, అమ్మేసినాం, ఈ రెండే ఉండేది.
తోడికి తోడా.
ఆ.
ఇదేంది దీని పిల్ల ఇది?
దాని పిల్ల కాదు.
దాని పిల్ల అది.
మా తోటలో ఉందా?
అమ్మయ్య, ఉందిగా. ఇది కూడా పాలిచ్చేదేనా?
లేదు, అది పాలు ఇప్పుడు ఏడిస్తుంది?
అదే మామూలుగా పాలిచ్చేది.
ఆ, పాలిచ్చేది.
మళ్ళీ మండేనా స్కూలు? అన్నకు సండే. అంతేలే, చెరొక రోజు అయితే ఈజీగా ఉంటుంది వదిలిపెట్టడానికి.
పదింట్లోకి పోవాలంట.
ఉదయాన్నే 7 కల్లా బయలుదేరితే
8, 9, 10.
3 గంటలు పట్టిద్దా?
పట్టుద్ది ఈడ నుంచి.
మీ కాడికి 5 గంటలు రా.
5 గంటలు పడుతుందారా?
5 కాదులే, అన్నగాడికి 4 గంటలు.
అంటే ఒక గంట అయినా అంతేరా నా కాడ.
మీ నుంచి ఆడికి 90 కిలోమీటర్లే కాయా.
ఇంకా ఆ భార్గవ్ దగ్గరికి
90, 125 కిలోమీటర్స్ నుంచి ఆడికి.
కనిగిరి రోడ్డు కనుక పూర్తి అయితే ఈజీగానే ఉంటుందిరా.
కనిగిరి నుంచి, సింగరాయకొండ నుంచి కనిగిరికి 100, మళ్ళా కనిగిరి నుంచి 7కి 25 అంటే 125.
మరి మాకు 300.
అంటే మీకు 6 గంటలు పట్టాలి కానీ మాకు 3 గంటలు అంటే గంట.
వాళ్ళకు 300 ఎందుకు ఉంటుంది?
160.
200 కూడా
రాలేదు.
ఇంకా బా.